చికెన్ బిర్యానీ కోసం ఒక కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాం. దానికి కావాల్సిన కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డ, ఒక నిమ్మకాయ, 4 టమాటాలు, పచ్చిమిర్చి. నెక్స్ట్ కేజీన్నర చికెన్కి కేజీన్నర రైస్. ఇప్పుడు ప్రిపేర్ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి అన్నీ చూడండి. Simple recipe, home recipe. ఇంట్లోనే మన ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసుకోవచ్చు. 5 లవంగాలు, 3 ఏలకులు, బగారా ఆకు, 4 దాల్చిన చెక్క, సాజీరా ఒక అర టేబుల్ స్పూన్. నెక్స్ట్ పెరుగు. ఇవన్నీ గ్రైండింగ్ చేసుకోవాలి. గ్రైండింగ్ చేసుకున్నాక అన్నీ గ్రైండింగ్ చేస్తా. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ గ్రైండింగ్ చేస్తా. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఒకసారి చేసుకోవచ్చు, కానీ నేను రెండు రెండు చేద్దామని ఆల్రెడీ ఫిల్ అయిపోయింది, రెండు రెండు చేద్దామనేసి చేస్తున్నా. మీకు నచ్చినట్టు చేసుకోండి. అన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకున్నా ఏం కాదు, నో ప్రాబ్లం. నెక్స్ట్ అయితే కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఫస్ట్ వేసాను, మీకు కనిపిస్తలేవు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా మెత్తగా కాదు, కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. ఇది గ్రైండ్ చేసినాక కొత్తిమీర, పుదీనా, ఆనియన్. ఇది గ్రైండ్ చేసినాక టమాటా, పచ్చిమిర్చి ప్రిపేర్ చేసుకుందాం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తా. వీడియో మొత్తం చూడండి, ఎంజాయ్ చేయండి. పెరుగు వేసుకుందాం. ఇంకా కొంచెం పెరుగు వేసుకుందాం, సరిపోతుంది. ఒకసారి అయితే కలుపుకుందాం.
ఒక స్పూన్ అయితే పసుపు, ఇప్పుడైతే మనం చికెన్ వేసేసుకుందాం. అందులో ప్రాపర్గా సెట్ చేసుకుందాం. మనకు మసాలా ఇదే ఇక బిర్యానీకి చాలా సాఫ్ట్గా ఉంటుంది బిర్యానీ అయితే, మస్తు ఉంటుంది. మీరు ట్రై చేయండి 100%, ఇంకొకసారి మర్చిపోరు మీరు. మామూలుగా ఉండదు బిర్యానీ అయితే, టేస్ట్ ఉంటుంది. స్పైసీ తక్కువ తక్కువ, ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, మీడియంలో స్పైసీ ఉంటుంది. మీరు 3 పూటలు తినొచ్చు, అది మీకు ఈజీగా డైజెషన్ అవుతుంది అది. ఎందుకంటే మనం మసాలాలు ఎక్కువ యూజ్ చేయలేదు కాబట్టి తొందరగా డైజెషన్ అవుతుంది మీకు. కొంచెం అట్లా వాటర్ వేసుకున్నాం. మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్పైసీగా తింటుంటే. ఇందులో ఏం స్పైసీ ఏమి ఉండదు, సాల్ట్ వేసినాం కాబట్టి కారం, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నాం. ఆల్రెడీ మనకు అయిపోయినాయి రైస్, అయిపోతే ఇందులో వేసి దమ్ము పెట్టుకోవడం అంతే. మూత వేసుకుందాం. ఇప్పుడు ఎసరు వచ్చేసింది, తీసేసినాం. అందులో అయితే మనం ఏం వేసుకోలేదు.
చెయ్యి కాలిందనుకో
2 రోజులు ఇంటికాడనే ఉండాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
ఒకసారి అయితే కలబెట్టుకుందాం. రైస్ని పెట్టుకొని ఇందాక సాల్ట్ వేసిన, కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం రైస్కి కూడా సాల్ట్ లైట్గా పడితే ఇందులో సాల్ట్ అది సెట్ అయిపోతుంది, బాగుంటుంది. ఓకే, మూతేసేద్దాం. చూద్దాం ఎంతవరకు అయిందో వ్యవహారం. సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ రైస్ను వాటర్ తీసేసుకుందాం. వాటర్ తీసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలు
మొత్తానికైతే మన బిర్యానీ రెడీ. వావ్, సూపర్ అయింది బిర్యానీ. ఇప్పుడు మనం ఒక గిన్నెలో సర్వ్ చేసుకొని తినడమే.
రే రాము, గుర్తుపెట్టుకో, ఈ మొక్కలన్నింటికి రోజుకు 4 సార్లు.
బాగుంది డాడీ. చేసినందుకు thank you daddy, thank you so much daddy.
Hi friends, good morning అందరికీ. ఈరోజు అయితే మనం బిర్యానీ చేసుకున్న ప్రాసెస్ మీరు అయితే చూసిర్రు. ఇప్పుడైతే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం చూడండి. బిర్యానీ మన వేడివేడిగా మంచి చల్ల చల్లగా ఉంది. బయట వేడివేడిగా బిర్యానీ తింటే ఎంత ఆనందంగా ఉంటుందో అందరికీ తెలుసు ఫ్రెండ్. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అయితే ఇట్లా మీకు విషయం ఎట్లా ఎందుకు చెప్పాలంటే కొందరు అడుగుతుండొచ్చు. బిర్యానీ అయితే బాగుంది, చాలా బాగుంది. స్పైసీ ఎక్కువ లేదు, తక్కువ లేదు, మీడియంగా ఉంది, బాగుంది. ఇప్పుడు మనం చికెన్ కూడా చాలా బాగా ఉడికింది చూడండి. చికెన్లో కూడా మంచిగా సాల్ట్, మసాలా, కారం, ఉప్పు అన్నీ వెళ్ళినాయి. నేను ఇట్లా ఎందుకు ఇట్లా ట్రై చేసిన అంటే ఏదో ఎక్కడో చూసి కాదు. ఎప్పుడు మా పాప ఏం చేసేది, కొత్తిమీర పుదీనా అన్నీ కట్ చేసి పెడితే అవన్నీ వేరే పక్కకు పెట్టేది, తిన్ను డాడీ అంటే ఎప్పుడు తినకుండా అన్నీ పక్కకు వేసేది. అయితే నేను కొత్తగా ఏం ట్రై చేద్దాం అనుకున్నాను అంటే ఇవన్నీ గ్రైండ్ చేసి చేస్తే ఎట్లుంటుంది, అప్పుడైతే ఒక్కటి కూడా పక్కకు పెట్టదు, అన్నీ తినొచ్చు కదా. అయితే ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు మనం రెగ్యులర్గా ఆకులు వేసి చేసేటప్పుడు ఎట్లా క్వాంటిటీ వేసేదో అట్లనే అంతా గ్రైండ్ చేసేవారికే ఫుల్ స్పైసీ అయింది. అబ్బో ఇది ఎక్కువ అవుతుంది అనేసి మళ్ళీ ఆ రోజు ట్రై చేసిన. నెక్స్ట్ టైము అలా హాఫ్ హాఫ్ తీసుకున్నా. హాఫ్ హాఫ్ తీసుకొని చేయడం వల్ల అప్పుడు కరెక్ట్ సెట్ అయింది. కొంచెం సప్పగా అయిపోయింది. అట్లనే 3 టైమ్స్లో మంచి పర్ఫెక్ట్గా వచ్చింది బిర్యానీ అయితే. ఇదైతే ఎలా చూసి చేసినది అయితే కాదు, మన సొంత రెసిపీ.
పీసు కూడా భలే ఉంటుంది చూడండి. పిల్లలకైతే ఏమి ఇష్టపడతారు ఈ బిర్యానీ, ఎందుకంటే ఆకు ఏముండదు, మనం వేసే బగారాకు. ఇది కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ మనకు ఆ బిర్యానీ అనే ఫీలింగ్ ఉండదు కాబట్టి నేను చెయ్యను. కొంచెం లవంగా ఏలక్క అలాంటివి కనిపిస్తే బాగుంటుంది కదా, అందుకోసం నేను ఇలాంటివి చేయను. ఇవి అయితే వేసేస్తాను. బిర్యానీ ఫీల్ అని ఉండాలి కదా, బిర్యానీ లానే ఉంటుంది, 100% ఉంటుంది. కాకుంటే అవన్నీ ఆకులు ఉంటేనే మనం బిర్యానీ అంటాం, ఆకులు లేకుండా చేసేదాన్ని కూడా. ఇవన్నీ ఏమవుతుంది అంటే ఇగో ఇప్పుడు చూడు మన మసాలా ఆనియన్ అంతా ఉన్నది కదా, మంచిగా పట్టేస్తుంది అన్నట్టు. వైట్ రైస్ అంతా పట్టేస్తుంది. తింటుంటే బాగుంటుంది, టేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి అమర్ వ్లాగ్స్ 07. దాన్ని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మన ఛానల్ కనిపిస్తుంది, ఫోటో కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, ఆ నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి, బెల్ కొట్టండి. మీకు నోటిఫికేషన్స్ వస్తే నేను ఏ వీడియో పెడితే అది మీకు వస్తుంది. నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది friends. Thank you so much. Like and share and subscribe చేయండి నా ఛానల్ని. ఇలాంటి వీడియోలు మరెన్నో పెడుతుంటా.